అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. మీకు అప్పులు ఎక్కువగా ఉన్నాయా? ఈ పరిహారాలు చేస్తే మొత్తం అప్పులు తీరిపోతాయి. అప్పు లేకుండా జీవితం సాఫీగా సాగిపోవాలని అందరూ కోరుకుంటారు. కానీ మనలో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు అప్పులు చేస్తుంటారు. కొన్ని రోజుల తరువాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. అయితే తీవ్రమైన అప్పుల నుంచి విముక్తి పొందడానికి కొన్ని పరిహారాలను ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ఎర్ర కందిపప్పు దానం చేయండి. మంగళవారం రోజున తలస్నానం చేసిన తర్వాత ఎర్రటి వస్త్రంలో ఒక కిలో ఎర్ర కందిపప్పు మూట కట్టండి. దీన్ని శివాలయానికి వెళ్లి అక్కడ పంతులకు దానం ఇవ్వండి. అలాగే గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. ఆ తర్వాత నీళ్లున్న గాజు పాత్రలో పాలరాయి వేసుంచండి. ఈ పరిహారం చేయడం వల్ల క్రమక్రమంగా అప్పులు తీరిపోతాయట. అశోక చెట్టు పెంచండి. హిందూ సంప్రదాయాలలో అశోక చెట్టుని పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టు ఈశ్వరుడికి ఎంతో ప్రియమైంది. మీరు అప్పుల బాధతో బాధపడుతుంటే అశోక చెట్టును తీసుకొచ్చి ఇంటి ఆవరణలో చిన్న కుండీలో ఉంచండి. ఆ చెట్టు దగ్గర శివపార్వతుల ఫోటో ఉంచి రోజూ పూజించండి. అలాగే దీపం వెలిగించండి. ఇలా చేస్తే ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి అప్పులు త్వరగా తీరిపోతాయి. భవిష్య పురాణంలో కూడా ఈ అశోక చెట్టు గురించి చెప్పారు. మంగళవారం నాడు ప్రతి మంగళవారం సాయంత్రం బకెట్లో కొన్ని నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కొన్ని పాలు, పెరుగు, నెయ్యి చుక్కలు వేయండి. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు, ఆవు పంచకం కలపండి. ఈ నీటిని ఇంట్లోని అన్ని గదుల్లో చల్లండి. ఆ తర్వాత సింహద్వారం బయట ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈ పరిహారం ద్వారా క్రమక్రమంగా అప్పుల బాధ తీరిపోతుందట. గులాబీ రంగు వస్త్రంలో ఒక గులాబీ రంగు వస్త్రంలో పదకొండు రూపాయి నాణేలు, చిటికెడు పసుపు, కుంకుమ, తెల్ల జిల్లెడు పూలు వేసి మూట కట్టండి. తరువాత మీ ఇష్ట దైవం పాదాల చెంత ఉంచండి. రోజు ఆ మూటను పూలతో పూజించండి. అప్పులు తీరిపోయాక రూపాయి నాణాలు, గులాబీ రంగు వస్త్రం బీరువాలో ఉంచండి. తెల్ల జిల్లేడు పూలను మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసిరండి. ఈ పరిహారం కూడా అప్పులు తీరడానికి విశేషంగా సహకరిస్తుంది. పిల్లలకు ఈ ప్రసాదం పెట్టండి. మంగళవారం రోజున మీ ఇష్టదైవం దగ్గర దీపారాధన చేయండి. అలాగే తెల్ల నువ్వులతో చేసిన జీడి ఉండలను నైవేద్యంగా పెట్టండి. తర్వాత వాటిని ప్రసాదంగా నలుగురు చిన్న పిల్లలకు ఇవ్వండి. ఇలా మంగళవారం నుంచి మళ్లీ వచ్చే మంగళవారం వరకు చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధ తగ్గిపోతుంది. ప్రతి మంగళవారం రోజున స్నానం చేసేటప్పుడు బకెట్లో కొన్ని నల్ల నువ్వులు, ఉసిరిక పొడి కలపండి. తరువాత ఆ నీటితో స్నానం ఆచరించండి.
ఇలా చేస్తే రుణ విముక్తి కలుగుతుంది. ప్రతి నెలలో ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడ పంచామృతంతో లేదా ఆవుపాలతో అభిషేకం చేయించండి. అప్పులు ఎక్కువగా ఉన్నవారు మంగళవారం రోజున నానబెట్టిన కందులు, బెల్లం ఆవులకు పెట్టండి. నెలకు ఒకసారి మంగళవారం రోజున లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోండి. ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేయించండి లేదా స్వామివారికి అభిషేకం చేయించండి. ఇలా చేస్తే అప్పుల బాధ తగ్గిపోతుంది. సాయంత్రం వేళ మొక్కలు, చెట్లను నరకండి. సాయంత్రం వేళ మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. పురాణాల ప్రకారం సాయంత్రం వేళ తులసి మొక్క జోలికి వెళ్ళకూడదు. ఎవరైనా సాయంత్రం వేళ ఆకులు తెంపినా ఏం చేసినా తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారని ప్రతీతి. మీ ఇంట్లో డబ్బు దాచుకునే లాకర్ ఎప్పుడూ దక్షిణం దిక్కులో ఉండాలి. దాన్ని ఉత్తరం వైపు తెరిచేలా ఉండాలి. ఇలా చేస్తే ఇది మీ అప్పులను పోగొడుతుంది, మని ప్రవాహం వచ్చేలా చేస్తుందని పండితులు చెబుతున్నారు. మీరు సోమ, బుధవారాల్లో డబ్బు వ్యవహారాలు ఏవైనా నడపొచ్చు, కానీ ఆ రెండు రోజుల్లో అప్పు తీసుకోవద్దు. తీసుకుంటే అప్పులు పెరుగుతూనే ఉంటాయి. ఎవరైనా ఆ రెండు రోజుల్లో మనీ ఇస్తామంటే దానికి ముందు రోజో తర్వాతి రోజు ఇవ్వాలని కోరడం మేలు. నిద్ర ఆరోగ్యానికి మంచిదే, కానీ సాయంత్రం వేళ నిద్రపోకూడదు. సాయంత్రం నిద్రపోయేవారి ఇళ్లలోకి పేదరికం వస్తుంది. అందువల్ల సాయంత్రం వేళ పూజలు చేస్తూ ఉండాలి. ఆ సమయంలో చేసే పూజల వల్ల మంచి ఫలితాలుంటాయి.